అలాగే మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో మీరు అన్నట్టు లా అండ్ ఆర్డర్ సమస్య అయితే పూర్తిగా సమసిపోలేదు. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి తన సెక్యూరిటీని పెంచమని అడుగుతున్నారు. అంటే తొమ్మిది వందల మంది సెక్యూరిటీతో అరేంజ్ చేయాలని చెప్పి హైకోర్టులో ఆయన పిటిషన్ వేశారని. దీనికి సంబంధించి టీడీపీ కూడా అంటే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి కంటే ఎక్కువ సెక్యూరిటీ, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇప్పుడు మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదే చెప్తోంది. పోలీస్ వ్యవస్థ కూడా జెడ్ ప్లస్ కేటగిరీ కంటే ఇంకా అంటే సీఎం స్థాయికి ఇవ్వాల్సిన దానికంటే కొంచెం తగ్గించాం అంతే తప్ప ఆ పూర్తిగా సెక్యూరిటీ లేకుండా లేదు. అంత పటిష్టమైన సెక్యూరిటీ ఇచ్చినా ఇంకా పెంచమని అడగడంలో ఏమర్థం ఉంది అంటారు? దీనికి సంబంధించి ఏం చెప్తారు?
అంటే ప్రతిపక్షానికి పోయినా కూడా ఇంకా అధికార పక్షంలో ఉన్నానని జగన్మోహన్ రెడ్డి భావించడానికి ఇది మంచి దొరక. నేను చెప్పాను కదా ముందే, మనకు పద పదిహేను రోజులు కాకముందే మొత్తం రాష్ట్రపతి పాలన విధించాలని కేంద్రానికి అక్కడికి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి గొడవ పెట్టి కదా చూస్తున్నాం.
ఉమ్.
ఇంకా ఆయన ఆయనే ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు ఇప్పుడు నాకైతే తెలిసి.
ఉమ్.
సెక్యూరిటీ విషయానికి వస్తే గతంలో తానేం చేసిండో గుర్తు చేసుకోవాలి కదా.
అంతే.
ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు అలిపిరి ప్రమాదం తర్వాత, అలిపిరి హత్య ప్రయత్నం తర్వాత ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ ఎక్కడైనా సరే గౌరవం దక్కింది.
అవును, అప్పుడు ఘటన జరిగింది.
ఆ సెక్యూరిటీ గౌరవంగా, సెక్యూరిటీ గౌరవంగా భావిస్తున్నారు మనిషి. ఇప్పుడు యాక్చువల్గా సెక్యూరిటీ అనేది భద్రత, గౌరవం కాదు.
ఎస్. ఓకే.
అంటే నా వెనుక గన్మెన్ ఉండాలి ఒకడు, అంతే కదా. మనకు కోట్ల సంపాదన ఉన్నా కూడా ఎమ్మెల్యే ఎంపీ కావాలని ఎందుకు ఆశపడుతున్నారు వీళ్ళందరూ, ఆధార ఆదుర్త పడుతున్నారు అంటే ఎమ్మె కోట్ల రూపాయలు కట్టున్నా కూడా ఈ హంగు ఆర్భాటం ఉండదు కదా, రాజకీయాల్లో ఉన్న హంగు ఆర్భాటం ఉండదు కదా అని చేస్తున్నారు.
ప్రెస్టేజ్.
ఇప్పుడు వీరు చేసేది ఏంటంటే ఏముంటుందంటే, ఆనాడు తాను చంద్రబాబు నాయుడికి ఎట్లా చేశారు ఆయన గతంలో, ఈయన చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు వచ్చే కళ్ళనే ఆయన పదేళ్ళు ముఖ్యమంత్రి, తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రి అంతకుముందే ఆంధ్రప్రదేశ్ అవతరణ తర్వాత మొదటి ముఖ్యమంత్రి కదా, విభజిత ఆంధ్రప్రదేశ్. అప్పుడు కూడా తన తను అధికారం రాగానే Chandrababu Naidu Z plus plus category రద్దు చేస్తారు కదా, ఆయన హైకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి తెచ్చుకున్న చూశాం కదా మనం. అంటే మరి ఆయనకున్న థ్రెట్ ఈయనకున్నదా? ఆనాడు నక్సలైట్లు ఆయన చంపబోయింది కనుక పీపుల్స్ వార్ వాళ్ళు, అందుకని ఆయనకు ప్రభుత్వం ఇచ్చింది, ఆ తర్వాత కొనసాగించింది. అయినా సరే చాలాసార్లు సెక్యూరిటీ తీసేశారు. చివరికి తనను అరెస్ట్ చేసినప్పుడు కూడా సెక్యూరిటీ పక్కన పెట్టి దాదాపు ఐదు నాలుగైదు వందల కిలోమీటర్ల దూరం ఆయనను కారులో తరలించారు కదా. మనకు విజయవాడ వచ్చిన తర్వాత అరెస్ట్ చేయొచ్చు, ఇవాళ కాకపోతే రేపు పారిపోయేవాడు కాదు కదా. అంటే అప్పుడు సెక్యూరిటీ పరంగా ఆయనకి ఇచ్చిన గౌరవం ఏంటి? చివరికి జైలు పంపిన జైలుకు పంపించిన సంగతి చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఆ పని చేయడం లేదని ఆరాటం అర్థమవుతలేదు నాకు. ఎందుకంటే ఇప్పుడు పరిపక్వత ఎప్పుడైనా రాజకీయాల్లో పరిపక్వత రావాలి. ఉదాహరణకు మనకు రాహుల్ గాంధీ గురించి మాట్లాడితే గతంలో పరిపక్వత లేదు, పప్పుగాడు అనేవాడు. కానీ ఎప్పుడైతే భారత్ జోడో యాత్ర అయిన తర్వాత ఎందుకు పోలుస్తున్నానంటే చాలా పరిపక్వత వచ్చింది. ఇవాళ ప్రధానమంత్రికి ధీటుగా, నరేంద్ర మోడీకి ధీటుగా ఇవాళ మంచి చెడ్డు సరే అది బుల్డోజ్ చేసుకుంటూ పోతుండా, ఎదురు ఎదురు దాడి ఎక్కువ చేస్తున్నాడా వేరు, కానీ చేస్తున్నాడు, సమానంగా నిలబడగ నిలబడగలుగుతున్నాడు. మరి ఇక్కడికి వచ్చాకల్లా తాను ప్రతిపక్ష స్థానంలో ఉండడానికి ఎందుకు వెనుక ముందు ఆడుతున్నారు? అసలు నిజంగా చెప్పాలంటే ప్రోటోకాల్ ప్రకారం అయితే పద పదకొండు స్థానాలతో ప్రతిపక్ష స్థానం రాదు. అయినా సరే ఆయనకి ఇచ్చే గౌరవం ఆయనకి ఇచ్చారు.
లేదు.
చివరికి ఆయన అసెంబ్లీకి వచ్చే మార్గాన్ని కూడా ఆయన ఒక్కడికి వేరుగా మార్చారు, గతంలో లేని సాంప్రదాయాన్ని పెట్టారు. ఇంకా అంతకని ఏం కావాలి? ఎక్కువ గౌరవం కోరుకుంటే అంతగా ఉన్న మర్యాద పోతుందని నా ఉద్దేశం.
ఉమ్.
అది సరైనది కాదు. ఇప్పటికైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే గౌరవం ఈ ప్రభుత్వం ఇస్తుంది. కానీ దాడులు ఇవాటి వల్ల ప్రభుత్వ ప్రతిష్ట మసకబారుతుంది. ఇది కార్యకర్తలు చెప్తారా ఎవరికి చెప్తారో కొంచెం చేసుకోవాల్సి ఉంది. ఆయన స్పీకరే, స్పీకర్ కాకముందే అయ్యన్న పాత్రుడు గారు ఏం మాట్లాడారు? అంతకుముందు తమ్మినేని సీతారాం గారికి అయ్యన్న పాత్రుడికి ఏం తేడా ఉంది? నేను స్పీకర్ అవుతున్నాను, మీ పని పడతానని చెప్పి డైరెక్ట్ గా మీడియా ముందు హెచ్చరించింది కదా కదా అంటే వీళ్ళు ఏ స్థాయికి వస్తున్నారు?
ఉమ్. డైరెక్ట్ గా బెదిరించడం.
ఇప్పుడు ఉదాహరణకు మనం గర్వంగా చెప్పుకోవచ్చు, తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాదరావు గారు ఎంత సమయంతో సభ నడుతున్నా చూస్తున్నారు కదా, ఎంత ఆలోచనతోని ఫస్ట్ టైం స్పీకర్ అయినారు కదా. అంటే వీళ్ళందరూ అయ్యన్న పాత్రుడు కానీ తమ్మినేని సీతారాం కానీ వీళ్ళిద్దరిని ఎందుకంటున్నానంటే వీళ్ళిద్దరు గతంలో అనేక పదవులు నిర్వహించారు, డైరెక్ట్ గా స్పీకర్ కానివాడు. కానీ అట్లా స్పీకర్ల వ్యవస్థని అట్లా ఉంటే డైరెక్ట్ గా మాట్లాడుతుంటే మరి తండ్రి తంతెల మీద ఎరిగితే కొడుకు కోనేట్లో ఎరిగింది. అంటే ఆవు ఘటన వేస్తే ఆవు చేలో వేస్తే దూడైతే ఆవు చేలో మేస్తే దూడ ఘటన మేయదు కదా.
ఉమ్. ఆవు చేను మేస్తే ఆ, గట్టు మేయదు కదా. ఉమ్.
ఇప్పుడు జరుగుతుంది అదే. అందుకనే మనకు చంద్రబాబు నాయుడిని ఇప్పుడు ఇంకా దిగజారుస్తామనో లేకుంటే ఇంకా బదనాం చేస్తామనో ఎంత ప్రయత్నం చేస్తాడో జగన్మోహన్ రెడ్డి అంత తానే పలచనవుతాడు. హుందాగా ప్రతిపక్ష స్థానం దక్కించుకున్న పదకొండు మందితోనే నిలబడాలి, కోట్ల. గతంలో ఇరవై మూడు మంది గెలిచినప్పుడు అందులో ఐదుగురు తీసుకున్నారు కదా.
అవును.
అటువంటి అప్పుడు మరి ఈ పదకొండు మంది ప్రతిపక్ష స్థానం ఎట్లా వస్తుంది? ఆనాడు తను చేసిన కుట్ర.
ఉమ్.
అందుకనే ఏమంటారు, ఎవరికి ఎవరు చేసుకున్నంత వాళ్ళు అనుభవించాలి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి తప్పనిసరి ఇప్పటికైనా సమయం పాటించాలి. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఇంకా గతంలోని ఓదార్పు యాత్రలో ఉన్నట్టే మాట్లాడుతున్నారు.